స్పందన ఎనిమిదో ఎపిసోడ్ చూడగానే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్పందు, నేనుండగా నీకెందుకు దిగులు చెప్పు. ప్రభకి రమకి పెళ్లి చేసే బాధ్యత నాది. మనిద్దరం ఏనాడైతే ఒకటవుతామో, అదే పెళ్లి చేసుకుంటామో ఆనాడే మన ఇద్దరి బాధ్యతలు ఒకటయ్యాయి. నీవేం నిరుత్సాహపడకు. ప్రభ, రమ ఇద్దరూ తెలివిగల వాళ్ళు. వాళ్ళ జీవితాలు మృదుగా సాగుతాయి. నువ్వు త్వరగా బెడ్ మీద నుంచి దిగాలి అన్నాడు. హరి అలా మాట్లాడుతుంటే స్పందనకి తృప్తిగా ఉంది. తను ఇలా చనిపోయినా బాధ లేదు అని అనిపిస్తోంది. కిషన్ అంటూ అతని చేతిని పెదవుల మీదకు తాకించుకుంది. నీవు ఎక్కువగా మాట్లాడకూడదు, రెస్ట్ తీసుకో అంటూ చంటి పిల్లని జోగొడుతున్నట్టు జోగొట్టాడు. బావగారు ఇందా ఈ హార్లిక్స్ తాగండి అని అందించింది ప్రభ. మీ అక్కకి తాగించు ప్రభ అన్నాడు. ముందు మీరు తీసుకోండి అంది. గ్లాస్ అందుకుని స్పందనని తన తొడ మీద పడుకోబెట్టుకుని స్పూన్తో నోట్లో పోశాడు హరి. వాళ్ళిద్దరినీ చూస్తుంటే, అక్క నువ్వు నిజంగా అదృష్టవంతురాలివి. మంచి మనసున్న, అన్నీ అర్థం చేసుకోగల సహృదయమున్న మనిషి దొరికాడు అని అనుకుంది ప్రభ. స్పందన తాగిన తర్వాత తను కూడా తాగాడు. స్పందన మెల్లగా నిద్రలోకి జారుకుంది. సాయంత్రం కమల వచ్చింది. వస్తూనే స్పందనని చేతులతో చుట్టేసి, స్పందు, ఎంత ప్రమాదం తప్పిందే, హరి అదృష్టవంతుడు. ఇంకా ఉష కోసం దిగులు పెట్టుకుంటున్నావా? చత్, అందుకే నీవంటే నా కోపం. నీవు మా అందరి కోసం ఇదివరకులా ఉండాలి. నిన్ను చూసేందుకు మన స్టాఫ్ అంతా వస్తున్నారు అంది. బుట్ట నిండా పళ్ళున్నాయి. కమలా, నువ్వు నా జీవన జ్యోతివి. నేనంటే ఎందుకే నీకింత ప్రేమ? అనవసరంగా నా కోసం ఇన్నెందుకు తెచ్చావు? పూర్వం నీ వద్ద తీసుకున్న డబ్బు ఇంకా తిరిగి ఇవ్వనే లేదు అంది స్పందన. ఆ పవే బాబు, నా డబ్బులు కావవి, హరిచ్చినవే. నీకేమన్నా అవసరం వస్తే ఇవ్వమని ఇచ్చాడు అంది. ఆశ్చర్యపోయింది స్పందన. కృతజ్ఞతతో కళ్ళు మెరిశాయి. ఇవన్నీ ఎందుకు కమల? వారించాడు హరి. రేపో మాపో పెళ్లి చేసుకోబోతున్నారు, ఇంకా మీ ఇద్దరి మధ్య దాపరికాలు ఎందుకన్నయ్యా నవ్వుతూ అంది. కొంచెంసేపు కూర్చుని వెళ్ళిపోయింది కమల. స్టాఫ్ అంతా వచ్చి పలకరించి వెళ్ళారు. తన కోసం ఇంతమంది ఉన్నారంటే గర్వంగా ఉంది స్పందనకి. ప్రభ హాస్పిటల్లోనే ఉంటుంది. మిగతా వాళ్ళు వచ్చి వెళ్ళిపోతున్నారు. నువ్వు ముందు కోలుకో బాబా, తర్వాత అక్క కోలుకుంటుంది అంది రమ. రజనీ రాలేదేమే, ఈ విషయం తెలీదా అని అడిగాడు హరి గోపాల్ని. నేను ఫోన్ చేసి మరీ చెప్పానురా, వస్తానన్నయ్య అంది. ఎందుకు రాలేదో మరి అన్నాడు సత్యం.
గోపాల్కి ఎందుకో దిగులుగా ఉంది రజనీని తలుచుకుంటే. స్పందన హాస్పిటల్లో చేరి అప్పుడే వారమైంది. హరి హుషారుగానే ఉన్నాడు. స్పందన కూడా తప్పటడుగు లేస్తోంది. హరి ఆమెను అంటిపెట్టుకునే ఉంటున్నాడు. ఇంకా వారం ఉండాలి అన్నాడు డాక్టర్. అన్ని రోజులు లీవ్ పెట్టి స్పందన వద్దే ఉన్నాడు హరి. ఆ రోజు మధ్యాహ్నం స్పందన నిద్రపోతుంది. ప్రభ ఇంటికెళ్ళి వస్తానని వెళ్ళింది. గోపాల్ వచ్చాడు. ఒరే గోపి, నీతో ఒక విషయం చెప్పాలరా అన్నాడు హరి. ఓరి నీ తస్సదయ్యా, ఇదెప్పటి నుండిరా చెప్పు అంటూ నవ్వాడు. స్పందన ప్రభకి రమకి పెళ్ళిళ్ళు ఎలా చేయాలని బాధపడుతోందిరా అన్నాడు. గోపాల్ మౌనంగా ఎటో చూస్తున్నాడు. నాకు మాత్రం ప్రభని నీవు చేసుకుంటే బాగుంటుంది అని అనుకుంటున్నాను. ప్రభ మనకి తెలుసు, తొందర ఏం లేదు, నిదానంగా ఆలోచించు. నీ ఆలోచన తెలిసాక ప్రభని నేనే అడుగుతాను. దీనివల్ల మన స్నేహానికి ఎటువంటి భేదం రాకూడదు అన్నాడు. ఛ, ఇలాంటి వాటికి మన స్నేహం చెడిపోతుందా? అమ్మా నాన్నని కనుక్కుని ఏ విషయం చెప్తాను. నిజానికి ప్రభ అంటే నాకు ఇష్టమే. నా మాట అమ్మా నాన్న కూడా కాదనరు. ఆలోచించి రేపు ఆఫీస్కి వెళ్లే ముందు ఏ విషయం చెప్తాను అన్నాడు. Thanks రా. స్నేహంగా గోపాల్ చేతిని నొక్కాడు హరి. స్పందన లేచేంత వరకు ఉండి వెళ్ళాడు. గోపాల్ వెళ్ళాక స్పందనకి చెప్పొచ్చులే అనుకున్నాడు. ప్రభ వచ్చింది. ఎప్పట్లానే సపర్యలలో మునిగిపోయింది. ప్రభ గోపాల్ని చేసుకుంటే సుఖపడుతుంది. అంత అదృష్టమా ప్రభ అనుకున్నాడు. ఏం బావగారు ఆలోచిస్తున్నారు? అక్క త్వరలోనే కోలుకుంటుంది, కానీ మీరే ఇంకా ఈ షాక్ నుంచి కోలుకోలేదనుకుంటా. కాలేజీ నుంచి వస్తున్న రమ్మ హరిని చూస్తూ అంది. మరే మరదల పిల్లవి, నీకు అన్ని హాస్యాలే అన్నాడు. అక్క మా కోసం కాకపోయినా బావగారి కోసమైనా హుషారుగా ఉండాలి నీవు అంది రమ. రమ ఉన్నంతసేపు ఏవో కబుర్లు చెప్పి నవ్విస్తూ ఉంటుంది. రమ వెళ్ళిపోతే ఏదో నీరసంగా ఉంటుంది ఇద్దరికి. రమ ఎప్పుడు ఇట్లా మాట్లాడేదే కాదు. నేను పెళ్లి చేసుకుంటానని తెలిసిన దగ్గర నుంచి ఇలా సరదాగా ఉంటుంది అంది స్పందన. పిచ్చి పిల్ల, నీ మీద ఎంత ప్రేమో మీ చెల్లెళ్ళకి అన్నాడు. అలా అంటూ ఉంటే రజని ఎందుకో రాలేదబ్బా అని అనుకున్నాడు. దేవి కూడా కాన్వెంట్ నుంచి ఇటే వచ్చి వెళ్తోంది. అంకుల్ అంటూ ఆ పిల్ల పిలుస్తుంటే ఆనందంగా నవ్వుకునేవాడు హరికృష్ణన్. ఆఫీస్కి వెళ్తూ వచ్చారు గోపాల్ సత్యం. గోపాల్కి ఇష్టమేనట, అమ్మా నాన్న ఒప్పుకున్నారు అని చెప్పాడు. నీవు ఆవేశంతో ఈ నిర్ణయానికి రాలేదు కదా గోపి అంది స్పందన. కాదు వదినా, నేను ఎప్పుడూ ఒకరి గురించి ఆలోచించను, ఆవేశంతో ఎప్పుడూ నిర్ణయాలు తీసుకోను. నిదానంగా ఆలోచించి ప్రభని ప్రేమించి ఈ నిర్ణయానికి వచ్చాను. కట్నం అది ఏం లేదు. హరి నీవు పెళ్లి చేసుకోవడము అదే ఒక పెద్ద కట్నం మాకు. సింపుల్గా రిజిస్టర్ ఆఫీస్లో మ్యారేజ్ చేసేసుకుంటాం అన్నాడు. గోపాల్, మా ప్రభ అదృష్టవంతురాలు అంది. అహహా, తొందర పడకండి, ప్రభ అభిప్రాయం తెలుసుకోండి. సాయంత్రం నేను వచ్చేసరికి ఏ విషయం చెప్పండి అంటూ వెళ్ళిపోయాడు గోపాల్ సత్యం. ప్రభా పిలిచాడు హరి. స్పందన హరినే అడగమంది, అందుకే అతను పిలిచాడు. ఏం బావగారు? చదువుతున్న పుస్తకం సంచిలో పెట్టి హరి ముందుకొచ్చి నిలబడింది. గోపాల్ అంటే నీ అభిప్రాయం ఏంటి? సూటిగానే అడిగాడు. స్పెషల్గా అభిప్రాయం అంటూ ఏం లేదు, మీకు బెస్ట్ ఫ్రెండ్, మంచి మనిషి. ఎందుకని ఇంత హఠాత్తుగా అతనిపై నా అభిప్రాయం అడిగారు అంది. మరే వాడు నిన్ను ప్రేమించాట, పెళ్లి చేసుకుంటాట, అందుకని అన్నాడు. బావా, మా పరిస్థితులు తెలిసే అతను ఒప్పుకున్నాడో లేక? లేదు ప్రభ, నాకు మీ ఇద్దరి పెళ్లి చేయాలని ఉందమ్మా. అతను బాగా ఆలోచించుకునే చెప్పాడు. నీకు ఇష్టమైతేనే ఈ పెళ్లి జరుగుతుంది, లేకపోతే అంత ఇబ్బంది ఏం లేదు అంది స్పందన. అక్క, నీవు బావగారు అంతా ఆలోచించే నిర్ణయానికి వస్తే నాకు ఇష్టమే. నా కష్టసుఖాలు ఆలోచించే మీరుంటే నాకేమిటి బాధ అతనితో చెప్పింది. నాకు ఇష్టమే అంది చిరునవ్వుతో. సాయంత్రము కామేశ్వర్ రాగానే స్పందన చెప్పింది. అంతా నీ ఇష్టం స్పందు అంది. తను ఇంటికి వెళ్ళగానే ప్రభకి పెళ్లి చేయాలి, ఆ తర్వాత రమది అంది హరితో. రమకి కూడా సత్యాన్ని చేస్తే అన్నాడు. ఉండండి, ముందు రమని అడుగుతాను అంది స్పందన. ఆ సాయంత్రము కాలేజీ నుంచి వచ్చిన రమతో అంది స్పందన. అక్క, నా పెళ్ళికి ఇప్పుడేం తొందర, మీరిద్దరు పెళ్లి చేసుకోండి, నేను డిగ్రీ పూర్తి చేసి అమ్మకి సాయం చేస్తాను, ఆ తర్వాత నా పెళ్లి విషయం. అయినా ఉషలా నేను ఎప్పుడు చేయనక్క అంది తల వంచుకుని. సారీ రమ్మ, నీవలా చేస్తావని కాదమ్మా, నీ ఇష్టం, నీకెప్పుడు చేసుకోవాలనుంటే అప్పుడే చేసుకో అంది స్పందన. హరి కూడా అంతే అన్నాడు. ఆ మర్నాడే స్పందనని ఇంటికి తీసుకొచ్చారు. హరి ఆఫీస్కి వెళ్తున్నాడు. స్పందన మాత్రం ఓ రెండు రోజులు సెలవు పొడిగించి ఇంట్లోనే ఉండిపోయింది. ఇప్పుడు ఇదివరకట్లా దిగులు లేదు, అన్నీ హరికిషనే చూసుకుంటున్నాడనే ధీమా ఉంది, నిశ్చింతగా కూడా ఉంది. ప్రభ చెప్పే కబుర్లతో కాలక్షేపం అయిపోతోంది. అప్పుడప్పుడు ఉష ఇంట్లో లేదే అన్న బాధ కలుగుతోంది. ఓ మంచి రోజు చూసి ప్రభకి గోపాల్కి పెళ్లి జరిపించారు. గోపాల్ తల్లిదండ్రులు కలుపుగోలుగా మాట్లాడుతూ ఉంటే ప్రభ మంచి ఇంట్లోనే పడింది అని అనుకుంది స్పందన. ఓ రెండు రోజులు పుట్టింట్లోనే ఉండిపోయింది ప్రభ. వదిన అంటూ అభిమానంగా పిలిచే గోపాల్ని చూస్తుంటే తమ్ముడు లేని లోటు తీరుస్తున్నాడు అని అనుకునేది. రమ కూడా బావగారు అంటూ ఆట పట్టిస్తూ ఉండేది. గోపాల్ ఆ ఇంట్లో కొడుగ్గా చేరిపోయాడు. స్పందన ఆఫీస్కి బయలుదేరుతుంటే వదిన మేం కూడా ఈరోజు వెళ్తాం అన్నాడు. అదేం గోపి, మా ఇల్లు నచ్చలేదా అంది స్పందన నవ్వుతూ. అది కాదు వదిన, అమ్మకి ప్రభ ఇంట్లో తిరుగుతుంటే చూడాలని ఉందిట అన్నాడు.
అవునక్క, అత్తగారు బ్రతిమలాడి మరీ చెప్పింది. నీవు నేను ఆఫీస్కి వెళ్తున్నప్పుడు వచ్చింది, నీతో తను చెప్పినట్టుగా చెప్పమంది అంది ప్రభ. అలాగా, అయితే నేను వచ్చేసరికి రెడీగా ఉండండి, నేను రావడం ఆలస్యమైతే వెళ్ళిపోకండి అంటూ ఆఫీస్కి వచ్చింది. ప్రభకి సామాను కొనివ్వకుండా ఎలా పంపించాలి? హాస్పిటల్ ఫీజు హరే చెల్లించాడు. తన వద్ద ఇంటి ఖర్చులకని కొంత ఉంది, కానీ చాలదు. కమలను అడగాలి అని అనుకుంది. కమల, ప్రభ అత్తారింటికి వెళ్తుంది, కొంత డబ్బు కావాలి అంది. దానికే ఉంది, మా ఇంటికి వెళ్దాం అంది. వాళ్ళు ఈ సాయంత్రమే వెళ్తున్నారట, మధ్యాహ్నం లీవ్ పెట్టి వెళ్ళాలి అంది స్పందన. అలాగే ఒప్పుకుంది కమల. గిరి స్పందనకి డబ్బు కావాలట, అప్పుగా ఇవ్వమంటోంది అంది. దానికేముంది, పాపం ఇవ్వు అన్నాడు గిరీశం. మధ్యాహ్నం లీవ్ పెట్టి కమల వాళ్ళ ఇంటికి వెళ్ళింది స్పందన. తాయారు ప్రేమగా పలకరించింది స్పందనని. మా కమల నిన్ను అస్తమాను కలవరిస్తుందమ్మా అంది. ఇద్దరం కలిసి షాపింగ్కి వెళ్దాంరా అంటూ కమలను వెంటబెట్టుకొని బయలుదేరింది స్పందన. కావలసిన సామాను కొని ప్రభకి చీర, గోపాల్కి బట్టలు తీసుకుంది. తలకు మించిన ఖర్చు అయినా తండ్రి లేని లోటు తీర్చాలి అని అనుకుంది. ఇక నుండి వచ్చే జీతం ఇంకా జాగ్రత్తగా వాడి అప్పు తీర్చొచ్చు అని అనుకుంది. అవన్నీ రిక్షాలో పెట్టించి ఇంటికెళ్ళింది కమల. స్పందన ఇంటికొచ్చేటప్పటికి ప్రభ, గోపాల్ బయలుదేరున్నారు. ప్రభ, అవన్నీ నీకు నచ్చాయో లేదో చూడమ్మా అంది స్పందన. ఇప్పుడు అవన్నీ ఎందుకు వదినా, అనవసరపు ఖర్చు అన్నాడు గోపాల్. అవునక్క, ఎందుకు ఇవన్నీ అంది బాధగా ప్రభ. అవేం మాటలే, నాన్న ఉంటే ఇంతకంటే ఎక్కువే కొనిచ్చేవారేమో, ఇంతకంటే ఎక్కువ ఇవ్వలేను, ఇక బయలుదేరండి అంది స్పందన. అదేం వదినా, మీరు రారు, మీ చెల్లాయికి అసలే భయమట, మీరు రావాలి అన్నాడు. అవునమ్మా, నీ వెళ్ళి ప్రభను వదిలిరా అంది కామేశ్వరి. సరేనంటూ వాళ్లతో బయలుదేరింది స్పందన. ప్రభని స్పందనని బాగా పలకరించారు గోపాల్ వాళ్ళ అమ్మా నాన్న. అప్పుడే వెళ్తానంటే రేపు ఉదయమే వెళ్దూలే అంటూ ఆపేశారు. మర్నాడు బయలుదేరుతుంటే చీర, పసుపు, కుంకుమ పెట్టి ఇచ్చిన గోపాల్ వాళ్ళమ్మ, నీ చెల్లెరి గురించి నీవేం బెంగపెట్టుకోకమ్మా, కంటికి రెప్పలా కాపాడుకుంటాం, నీవెప్పుడు చూడాలనుకుంటే అప్పుడు నిరభ్యంతరంగా రావచ్చు, కానీ ప్రభని పంపించమంటే మాకు బాధమ్మా, ఈ ఇంట్లో ఆడపిల్లలు ప్రభ తప్పితే మాకెవరున్నారు అంది గోపాల్ వాళ్ళమ్మ. తృప్తిగా ఆఫీస్కి బయలుదేరింది స్పందన. అక్క, నీవు త్వరగా హరిగారిని పెళ్లి చేసుకో అంది ప్రభ. అలాగే లేవే అంటూ నవ్వింది స్పందన. ప్రభ గురించి ఇంకా దిగుల్లేదు. ఇక రమ్మకి ఎలాంటి మొగుడొస్తాడో అని అనుకుంది తన ఆలోచనలకి తనే నవ్వుకుంటూ. ఉష గురించి పూర్తిగా మర్చిపోయింది. హరితో కలిసి సినిమాకో షికారుకో వెళ్తోంది. స్పందు, ఇంక మనం పెళ్లి చేసుకుందాం అన్నాడు ఒకరోజు పార్కులో. ఇప్పుడే ఎందుకు, దొరగారికి అంత తొందరగా ఉందా? రమ డిగ్రీ పూర్తి అయితే నాకు నిశ్చింత అంది.
మనకి పెళ్ళైతే రమని చూడలేమా? ఇద్దరం కలిసి రమని చదివిద్దాం. మీ అమ్మగారు కూడా మన దగ్గరే ఉంటారు అన్నాడు. హరి చెప్పిన ఐడియా నచ్చింది. కానీ కమల వద్ద చేసిన అప్పు హరి మీద వేయడం అంతగా నచ్చలేదు. అందుకే అప్పు తీరిన తర్వాత తను పెళ్లి చేసుకోవాలి అని అనుకుంది. కిషన్ పెళ్ళి అయినా కాకపోయినా నేను నీదాన్నే. మనిద్దరి జీవితాలు పెళ్లితో ముడిపడతాయంటే నేను నమ్మను. అయినా నేను పెళ్ళి వద్దనడం లేదుగా. రమ డిగ్రీ అయ్యే వరకు ఆగమంటున్నాను అంది. నీవు ఎప్పటి వరకు ఆగమంటే అప్పటి వరకు ఆగుతాను అన్నాడు ఆమెను ముద్దు పెట్టుకుంటూ. నా కిషన్, నాకు తెలుసు నీవు నా కోసం ఏ పనైనా చేస్తావని. ఇలా ఇద్దరు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కాలం గడుపుతున్నారు. ప్రభ బాగా ఒళ్ళు చేసింది. రమ కష్టపడి చదువుతోంది. ఉష గుర్తొచ్చినప్పుడల్లా గుండెల్లో కలుక్కుమంటోంది స్పందనకి. రోజులు సాఫీగా సాగుతున్నాయి. ఆ రోజు లక్ష్మి వాళ్ళ ఇంటికి బయలుదేరింది. స్పందన వెళ్ళేసరికి లక్ష్మి పడుకునుంది. రఘు సపర్యలు చేస్తున్నాడు. ఏం బావా, అక్కకెలా ఉంది అంది కూర్చుంటూ. ఏమో స్పందన, మీ అక్క అనారోగ్యమేంటో ఏ డాక్టర్ కనిపెట్టలేకపోతున్నాడు. రోజు రోజుకి క్షీణదశకు చేరుకుంటోంది. నాకేం బోధపడడం లేదు అన్నాడు. అక్క ఎలా ఉంది? వంగి పలకరించింది. బాగానే ఉంది మెల్లగా మాట్లాడింది. బావ చిన్న పిల్లాళ్లాగా ప్రవర్తించకు, అక్కకి కంగారు ఎక్కువ అవుతుంది, హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే బాగుంటుంది అంది. అవును స్పందు, నేను కూడా అలానే అనుకుంటుంటే మీ అక్క ససేమేరా వద్దంటోంది, ఏం చేయమంటావు చెప్పు అన్నాడు. నేను అక్కను ఒప్పిస్తాను కానీ నీ వెళ్ళి రిక్షా తీసుకురా, జ్వరం కూడా ఉంటే అంది లక్ష్మి చేతిని పట్టుకుని చూస్తూ. నాకేం బాధ లేదు స్పందన, నీవు ఇలా నాకంటే చిన్నదానివయ్యి ఇంటి బాధ్యత మోస్తుంటే నేను హాయిగా సంసారం చేసుకోవడం లేదు, నాకేం బాధ అంది స్పందన చేతిని తన చేతిలోకి తీసుకుంటూ. ఛ, అవే మాటలక్క, నీ జాతకం అలా ఉంది, నాది ఇలా ఉంది. అయినా నేను పెళ్లి చేసుకోబోతున్నానుగా, నీకెందుకు ఈ దిగులు? నీ అనారోగ్యం కుదుట పడింది, తప్పకుండా లేచి తిరుగుతావు అంటూ ధైర్యం చెప్పింది. లక్ష్మిని రిక్షాలో తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. డాక్టర్ టెస్ట్ చేసి కొంతకాలం ఇక్కడే ఉండండి, ఈవిడ రోగం ఏమిటో మాకింకా అర్థం కావడం లేదు అన్నాడు. లక్ష్మిని చూస్తుంటే చావు కళ వచ్చినట్టుగా ఉంది. ఇదేం జబ్బో, త్వరగా నయమైతే బావుండు అని అనుకుని కొంతసేపు అక్క వద్దే కూర్చుంది. రమకి ధైర్యం చెప్పింది. నేను ఇంటికెళ్ళి అమ్మని పంపిస్తాను బావా అంటూ వచ్చింది. ఇంటికి రాగానే అక్కని హాస్పిటల్లో అడ్మిట్ చేసి వచ్చానమ్మా, బావ చిన్న పిల్లాళ్ళ అమాయకంగా ఉన్నాడు, నువ్వెళ్ళు, ధైర్యంగా ఉంటుంది కొంచెం వాళ్లకు అంది. అంత జబ్బు అసలు ఏమిటే దానికి అంటూ వెళ్ళింది కామేశ్వరి. మర్నాడు అమ్మ లేదు కదూ అంటూ లేచింది స్పందన. నేను వంట చేసి కాలేజీకి వెళ్తాను కానీ నీవు క్యారియర్ హాస్పిటల్లో ఇచ్చి వెళ్ళక్క అంది రమ. నీవు చదువుకోవే, నేను చేస్తాలే. రమని చదువుకోమని చెప్పి స్టవ్ వెలిగించి కాఫీ పెట్టింది.
తను తర్వాత తాగొచ్చు, ముందు రమకిద్దామని కప్పులో వంపి రమకు అందించింది. Thanks అక్క అంటూ నోటి దగ్గర పెట్టుకుంది కాఫీ. కొద్దిగా సిప్ చేసి అక్క అంటూ నవ్వుతూ కప్పుని కింద పెట్టింది. ఏమైందే ముందు చెప్పి నవ్వు ఏదైనా గుర్తొచ్చిందా అని అడిగింది స్పందన. ఏమీ గుర్తు రాలేదు, కానీ అసలు ఈ కాఫీని నీవు తాగావా? ఇంతవరకు ఎవరికైనా చేసి పెట్టడమే కానీ నీవు వంటగది ఛాయలకు కూడా పోలేదు. కానీ కాఫీ పెట్టడం కూడా రాలేదు. ఉత్త కషాయంలా ఉంది. ఉండు నేను చేసి తీసుకొస్తాను అంటూ ఆ కాఫీని కింద వంపేసి తను పెట్టడం ప్రారంభించింది. రమ చేసే ప్రతి పనిని జాగ్రత్తగా పరిశీలిస్తోంది. రమ ఎంత అందంగా ఉందో అంత పొంతిగ్గా పనిచేస్తుంది అని అనుకుంది. ఇదిగో కాఫీ అంటూ అందించింది. రమ చాలా బాగుంది అంది మెచ్చుకోలుగా. చిన్నగా నవ్వి వంట ప్రారంభించింది రమ. రమకి అవి ఇవి అందిస్తూ రమ చేసే వంటని జాగ్రత్తగా గమనిస్తూ రమ చెప్పే మాటలు వింటోంది. రమ, నిన్ను చేసుకునేవాడెవడో అదృష్టవంతుడే. రమ తల మీద చిన్నగా మొట్టి అంది. హరిబాబు గారి కంటేనా అంది గట్టిగా నవ్వుతూ. ఆ ఒక్క పూటేలే, సాయంత్రం నుంచి నేనే చేస్తాను, నీవు ఈ పూట చూపించావుగా అంది స్పందన. అలాగే అంటూ వంట పూర్తి చేసింది. క్యారియర్ సర్దింది. ఫోన్ చేసి ఇద్దరు హాస్పిటల్కి చేరుకున్నారు. లక్ష్మికి మాత్రం జ్వరం తగ్గలేదు. దేవి బిక్కుమొహంతో కూర్చుంది. కొంచెంసేపు కూర్చుని స్పందన ఆఫీస్కి, రమ కాలేజీకి వెళ్ళిపోయారు. లక్ష్మక్క నట్టేట్లో ముంచి తన దారి తాను చూసుకోదు కదా అని అనుకుంది స్పందన. ఆ రోజు సాయంత్రం దేవిని తనతో పాటు తీసుకొచ్చింది. అక్కడి నుండే కాన్వెంట్కి పంపిస్తుంది. ఉదయాన్నే లేచి వంట చేయడం, హాస్పిటల్లో క్యారియర్ అందించడం, సాయంత్రం అలానే చేయడంతో నీరసంగా ఉంది స్పందనకి. ఈ హడావిడిలో హరి ప్రోగ్రామ్స్ వేసినా వద్దంది. హరి కూడా ఏమనకుండానే ఊరుకున్నాడు. ప్రభ, గోపాల్ వచ్చారు. స్పందన మొహం చూస్తూనే వదిన పని చేయలేకపోతోందనుకుంటా ప్రభ, నీవిక్కడే ఉండు అంటూ పుట్టింట్లో వదిలి వెళ్ళాడు గోపాల్. ప్రభ ఉండడంతో స్పందనకి ఫ్రీగా ఉంది. తల్లిలాగా అన్నీ అమరుస్తోంది. రమ కూడా శ్రద్ధగా చదువుకుంటోంది. ఒరే బుచ్చిబాబు, ఇంకా ఎంతకాలం ఈ ఒంటరి బ్రతుకు అని అడిగాడు సత్యం. రమ డిగ్రీ అవ్వాలరా, అయినా ఆ పెళ్ళి ఒకటే కాలేదు కానీ స్పందు నాకు దగ్గరగానే ఉంటోందిరా, పెళ్ళి అయ్యే వరకు పవిత్రంగానే ఉంటాం అన్నాడు హరి. నిజమేరా, ఈ విషయం అలా వదిలే, రజనీ విషయం ఏమైనా తెలిసిందా అని అడిగాడు గోపాల్. నో, నాకేం తెలియదు. రజనీని చూడాలనుంది, కానీ వాళ్ళ ఇంటికి వెళ్తుంటే వాళ్ళ అత్తగారు అదోలా మాట్లాడుతోంది. కుమార్ అయితే లెక్కే చేయడు. బొద్దుగా పచ్చగా ఉన్న రజని చీపురు పుల్లలా సన్నగా అయింది. మొహంలో కళ తప్పిందిరా అన్నాడు సత్యం.
రజనీ దేనికోసమో బాధపడుతోంది అని నా అనుమానం. రజనీకి పెళ్ళై సంవత్సరమైనా ఎన్నిసార్లు రజనీని మన ఇంటికి తీసుకురావడానికి వెళ్ళాం, ఒక్కసారైనా పంపించారా? నాకేదో అనుమానంగా ఉంది అన్నాడు గోపాల్. హరికి తన గొంతుని ఎవరో నిలిమేసినట్టు అనిపించింది. అదిగో రజనీ వస్తోంది, పెద్దగా కేక పెట్టాడు గోపాల్. సత్యం, హరి, ఇది నిజమేనా అన్నట్టు ఆశ్చర్యంగా ఆమె వైపు చూశాడు. రివ్వున వచ్చి చిన్న పిల్లలా చుట్టేసుకుంది రజని. ముగ్గురు రజని అంటూ దగ్గరికి తీసుకున్నారు. అంతలో ఏదో గుర్తుకొచ్చిన వాళ్ళలా రజనీని చటుక్కున వదిలారు. అన్నయ్య, నీకిప్పుడు ఆరోగ్యం బాగుందా? హరిని అడిగింది. ప్రభ ఎలా ఉంది అన్నయ్య? గోపాల్ని అడిగింది. ఎంతకాలం పెళ్లి చేసుకోకుండా ఉంటారు? సత్యాన్ని హరిని చూస్తూ అడిగింది. ముగ్గురు తలలు తిప్పుకున్నారు. నా మీద కోపం వచ్చిందా? అయితే ఉండండి, మీకు మైసూర్ పాక్ తయారు చేసుకొస్తాను అంటూ లోపలికి వెళ్ళింది. ఎప్పుడొచ్చారమ్మాయి గారు? వంట చేస్తూ అడిగింది ఆండాళ్ళు. ఇప్పుడే వచ్చాను కానీ బాగున్నామా ఆండాళ్ళు అని పలకరించింది. నాకేమ్మా, బాగానే ఉన్నాను. క్షణంలో మైసూర్ పాక్ తయారు చేయాలి అంది రజని. అలాగేనమ్మా, కావలసినవన్నీ ఏర్పాటు చేస్తాను, తయారు చేద్దురు గాని అంటూ అన్నీ తీసుకొచ్చి రజనీ ముందు పెట్టింది. ఆండాళ్లతో మాట్లాడుతూ మైసూర్ పాక్ తయారు చేసి ట్రీలో పెట్టుకొని తీసుకొచ్చింది రజని. ముగ్గురు రజనీని చూడంగానే మూతులు బిగించారు. అన్నయ్యలు, నేనంత కష్టపడి మైసూర్ పాక్ తయారు చేసుకొస్తే మీరు మూతులు బిగించి కూర్చుంటే నాకు కోపం వస్తుంది, నేను వెళ్ళిపోతాను అంది బెదిరిస్తూ. అవును, నీవు బావగారిని వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేవు అన్నారు ముగ్గురు. మీరు పెళ్లి చేసింది దేనికి? మీకు మంచి మాట చెప్తాను కానీ ఇవి తీసుకోండి, నేను మైసూర్ పాక్ తిని చాలా రోజులైంది అంది గారంగా. ఏంటి రజని, నీవింతవరకు ఇవి తినలేదా? నోరు తెరువు అంటూ ముగ్గురు ఆమె నోట్లో పెట్టారు. రజనీ కళ్ళ వెంట నీరు ధారగా కారుతోంది. రజనీ, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడిగాడు గోపాల్. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్ మీకు అందరికీ నచ్చిందో లేదో చెప్పండి. అలాగే ఎండ్ స్క్రీన్లో ప్లేలిస్టులు ఉంటాయి చూడండి. అందరూ మెంబర్షిప్ ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే జాయిన్ అయ్యి పూర్తి నవలల్ని వినండి. Thank you very much my dear friends.